ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటో తెలుసా? ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గెలవడానికి ముందు కొన్ని హామీలు ఇచ్చాడు. కొన్ని హామీలు ఇచ్చి ఈ మేనిఫెస్టో మనకు ముద్రించినప్పుడు దీన్ని ఏం చేశాడంటే, మీ ఇంటికి ఒక్కొక్క కుటుంబానికి 6 లక్షలు ఇస్తాం, 3 లక్షలు ఇస్తాం, మీకు 6 హామీలు ఇస్తున్నాం. ఈ 6 హామీలు కాకుండా 143 అదనపు హామీలు ఇస్తున్నాం. ఈ అన్ని హామీలు జూలై 24వ తారీఖు నుంచి మీకు అమల్లోకి వస్తాయి. మీ ఇంటికి డబ్బు వస్తుంది. నేను నా త్రికరణ శుద్ధితోటి నేను మీకు ఒట్టేసి చెప్తున్నానని ఎవరెవరు రాసిచ్చారు? ఇదిగో ఈ 40 సంవత్సరాల రాజకీయం అని చెప్పుకునే పెద్ద మనిషి మరియు కులాన్ని అడ్డం పెట్టుకొని, సినిమాలని అడ్డం పెట్టుకొని, అడ్డగోలు అబద్ధాలు చెప్పి, అడ్డగోలు పార్టీలన్నిటితోటి పొత్తులు పెట్టుకొని ఒక జెండాకి అజెండా లేకుండా తిరిగేటటువంటి ఇంకొక రాజకీయ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు. వీళ్ళిద్దరు కలిసి హామీలు ఇచ్చారు. ఏమి హామీలు ఇచ్చారు? ఆడబిడ్డగా ఉన్నటువంటి ప్రతి ఒక్క బిడ్డకి 18,000 సంవత్సరానికి డబ్బులు ఇస్తానన్నాడు. నీకు వందనం అని చెప్పి 15,000 ప్రతి బిడ్డకి ఒక కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తానని చెప్పాడు. ఉచితంగా బస్సు అని చెప్పాడు, ఉచితంగా ఇసుకని చెప్పాడు, రైతులకి రైతుకి సుఖీభవ అని అదొక పథకం ఇచ్చాడు. ఎన్ని పథకాలు ఇచ్చి మీ ఇంటికి ఎంత ఇస్తున్నారు? బాండులు కూడా ఇచ్చాడు. ఈ బాండులు కూడా దీని లోపల ఉన్నాయి. ఈ బాండులన్నీ ఇచ్చి ఇప్పుడు మోసం చేస్తున్నాడు. కాబట్టి ఈ బాండులన్నీ ఇచ్చిన దాని మీద మనం ప్రశ్నించాల. గ్రామాలలో మీటింగ్ పెట్టాలి. మన గ్రామాలలో కమిటీలు వేసాం. వాళ్ళందరూ కూడా ప్రతి గ్రామంలో ఈ ప్రోగ్రాం చేయాలి. ఈ ప్రోగ్రాం చేయాలి అంటే చంద్రబాబు నాయుడు చెప్పి మోసం చేసినటువంటి పథకాల గురించి మనం తెలుసుకోవాలి.